ఈ సేంద్రియ ఎరువులు వాడకాన్ని పెంచడంతో పాటు ఈ జనుము జీలు అంటే పచ్చిరొట్ల ఎరువులు వేసుకొని దమ్ము దుక్కించుకొని వరి పైరును సాగు చేసుకోవడంతో పాటు ఇంకొక మూడు పద్ధతులు ఉన్నాయండి. వాటిలో వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసరికి జింక్ సల్ఫేట్. ఈ జింక్ సల్ఫేట్ని మనం కనుక ఆఖరి దుక్కిలో ఒక ఎకరానికి ఒక 20 కేజీల చొప్పున వేసుకొని దమ్ము దున్నించుకొని వరి పైరు కనుక వేసుకున్నట్లయితే మనం జింకు లోపాన్ని పూర్తిగా నివారించుకోవచ్చు. అదే చౌడు నేలకు వచ్చేసరికి ఎకరానికి 40 కిలోల చొప్పున ఆఖరి దిక్కులో వేసుకొని దమ్ము దున్నించుకొని వరి పైరు వేసుకుంటే మనం జింకు లోపాన్ని మొక్కల్లో నివారించుకోవచ్చు. వాటితో పాటు ఇప్పుడు కొంచెం అడ్వాన్స్డ్ వర్షన్ వచ్చేసరికి ఇదండి. ఇది జింకు చలామిన్ అంటారు దీన్ని. ఇది ఈడిటిఏ ఫామ్లో ఉంటుంది. మనం దుక్కులో కనుక జింకు సల్ఫేట్ని కనుక వాడలేదనుకోండి, ఇది వచ్చేసరికి ఇంకోటి కొంచెం అడ్వాన్స్డ్ అండి. ఇది వచ్చేసరికి జింకు ఈడిటిఏ ఫామ్లో ఉంటుంది. దీన్ని జింకు చలామిన్ అంటారు. జింక్ పర్సంటేజెస్కి 12% ఉంటుందండి. ఇది ఫాలియర్ స్ప్రే చేసుకోవచ్చు. అంటే పంట వేసిన తర్వాత ఎకరానికి 100 గ్రాముల చొప్పున కొట్టుకున్నా కానీ స్ప్రే చేసుకున్నా మనం మొక్కల్లో జింకు లోపాన్ని సమూలంగా నివారించుకోవచ్చు అండి. అదేవిధంగా ఇంకొకటి ఉంది, మూడవది వచ్చేసరికి ఇది లేటెస్ట్ వర్షన్. ఇది లేటెస్ట్ వర్షన్ అండి. ఇది ఇక్కడ దీంట్లో ఇది నీళ్ళ మందు అండి. ఇది వచ్చేసరికి జింక్ అనేది ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. దీన్ని రెండు విధాలుగా ఉపయోగించవచ్చు మనం. ఫాలియర్ స్ప్రే చేసుకోవచ్చు, అదేవిధంగా యూరియాలో కానీ కాంప్లెక్స్ ఎరువుల్లో ఏదైనా దేంట్లో అయినా కలిపి చల్లుకోవచ్చు అండి. ఫాలియర్ స్ప్రే వచ్చేకంటే మనం మొక్కలపై స్ప్రే చేసుకునేటప్పుడు ఎకరానికి 250 ml చొప్పున ఇది స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కనుక మందుకట్టలో కలిపేదైతే ఎకరానికి అర లీటర్ చొప్పున మనం మందుకట్టలో కలిపి చల్లుకోవడం వల్ల మనం జింకు లోపాన్ని నివారించుకోవచ్చు. ఈ మూడు పద్ధతులు వాడుకొని మనం మొక్కల్లో జింకు లోపాన్ని సమూలంగా నివారించుకోవచ్చు అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.